Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం ఓవైపు బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుండగా మెగా ఫ్యాన్స్ కి అంతకంతే కిక్కిచ్చే వార్త తెరపైకి వచ్చింది. ఓజీ చిత్రానికి కొనసాగింపుగా ఓజీ టూ ఉంటుందని మేకర్స్ తెరపైన ప్రకటించారు. అయితే అది సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ గా తెరకెక్కించేందుకు సుజిత్ ప్లాన్ చేస్తున్నాడు. జపాన్ దేశం నుండి పోరాడిన ప్రాణాలు కోల్పోయిన వీరుడు కుమారుడుగా పవన్ కళ్యాణ్ ఈ movie లో కనిపించాడు. దీనికి ప్రీక్వెల్ గా తెరకెక్కే movie లో సుభాష్ చంద్రబోస్ పాత్రని లీడ్ గా తీసుకుని దాని చుట్టూ కథ అల్లుతున్నాడట సుజిత్. ఈ నేపథ్యంలో సుభాష్ చంద్రబోస్ రోల్లో ఓ బాలీవుడ్ స్టార్ నటిస్తాడని తాజా సమాచారం బయటకొచ్చింది.
Power star Pawan Kalyan fans తో పాటు tollywood ఆడియన్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఓజీ సినిమా ఇప్పటికే ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ ని ఎలా అయితే చూడాలి అనుకుంటున్నామో అలా చూపించారంటూ ఓజీ సినిమా చూసి డైరెక్టర్ సుజీత్ పై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు ఫ్యాన్స్. మొదటి షో నుంచే బ్లాక్ బాస్టర్ టాక్ తో ఓజీ దూసుకుపోతోంది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా అభిమానులకు ఫుల్ మీల్స్ పెట్టిందనడంలో ఎలాంటి సందేహం లేదు. డివివి దానయ్య భారీ బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మించారు. ఇందులో బాలీవుడ్ స్టార్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్ గా తన పెర్ఫార్మెన్స్ తో అదరగొట్టేశారు. అలానే శ్రియారెడ్డి, శుభలేఖ సుధాకర్, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, కిక్ షామ్ ఇలా పలువురు కీలక పాత్రల్లో మెప్పించారు. ఇక ఈ movie సక్సెస్ లో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా కీలక పాత్ర పోషించారు. సినిమా మొత్తంలో తమన్ పవన్ కళ్యాణ్ ఎలివేషన్ సీన్స్ కి ఇచ్చిన బీజిఎం అయితే ఫ్యాన్స్ ని, ఆడియన్స్ ని ఓ ట్రాన్స్ లోకి తీసుకెళ్లింది. బాలయ్య తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ కే ఆ రేంజ్ లో బీజిఎం తో అలరించాడు తమన్. దీంతో ప్రస్తుతం థియేటర్ లో తమన్ బీజిఎం తో స్పీకర్లు దద్దరిల్లిపోతున్నాయి. ఇక సినిమాలో power star acting, Sujeeth taking, Thaman music అన్నీ కలిపి థియేటర్స్ బ్లాస్ట్ అయ్యేలా చేస్తున్నాయి. కాగా ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుందని క్లైమాక్స్ లో మేకర్స్ అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే కదా. ఈ సినిమా సీక్వెల్ వస్తే ఎలాంటి కథతో వస్తుందని అందరూ ఆలోచిస్తుండగా director Sujeeth O G part two sequel కాదు ప్రీక్వెల్ అని క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా తాజా ఇంటర్వ్యూలో O G part two prequel story కూడా రివీల్ చేసేశారు. సుజీత్ చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే సుభాష్ చంద్రబోస్ జపాన్ వెళ్ళినప్పుడు కొంతమంది ఇండియన్ ఆర్మీని కూడా తీసుకెళ్తాడు. వాళ్ళలో ఒకరు అక్కడ సమురాయిలకు సపోర్ట్ చేసి చనిపోతారు. అతని కొడుకు ఓజాస్ గంభీరా అంటే పవన్ కళ్యాణ్. ఓజీ సినిమా ఓపెనింగ్ లోనే ఓజాస్ గంభీరా తండ్రి సమురాయిలకి సపోర్ట్ చేసి చనిపోయాడని చెప్తారు. దీంతో ఇదంతా ఓజీ సినిమాకు ముందు జరిగే కథే. అలాగే ఓజీ సినిమాలో ముంబై నుంచి వెళ్లిపోయాక ఓ ఏడేళ్లు కన్మణి దగ్గర ఉంటాడు ఓజాస్ గంభీర. ఇంకో ఎనిమిదేళ్ళు ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలీదు. చివర్లో జపాన్ లో పెద్ద గ్యాంగ్స్టర్ అని యుజికీలందరినీ చంపేశాడని చూపించారు. అలాగే అతని పేరు ఓరోచి జెన్సిన్ అని చూపించి అతను చనిపోయాడని జపాన్ లో అందరూ నమ్ముతున్నారని ఓ సీన్ లో చూపించారు. దీంతో జపాన్ లో ఓజాస్ గంభీర ఓరోచి జెన్షిన్ గా ఎలా మారాడు, అక్కడ యుజీకీలను ఎలా అంతం చేశాడు అనేది పార్ట్ టూలో ఉండబోతోంది. ఈ రెండు కూడా ఓజీ సినిమా కథకు ముందు జరిగేవి. దీంతో ఓజీ సినిమాకు సీక్వెల్ కాదు ప్రీక్వెల్ అని ఉంటుందని టాక్ నడుస్తోంది. అలాగే ఓజీ క్లైమాక్స్ లో మిగిలిన డేవిడ్ భాయ్ యుజీకి లీడర్ గంభీరను చంపడానికి వస్తారని పార్ట్ టూ చివర్లో అది ఉండొచ్చని తెలుస్తోంది. ఈ కథంతా ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కి చెప్పానని, పవన్ కళ్యాణ్ ఓకే చెప్పి మళ్ళీ డేట్స్ ఇస్తే పార్ట్ టూ అవుతుందని తాజా ఇంటర్వ్యూలో సుజిత్ క్లారిటీ ఇచ్చేశాడు. ఇక్కడ ఊహించిన ట్విస్ట్ ఏంటంటే OG PREQUEL movie లో సుభాష్ చంద్రబోస్ పాత్రలో బిగ్ పి అమితాబ్ బచ్చన్ ని తీసుకోబోతున్నారట. ఆయన అయితేనే ఈ పాత్రకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతారని, అందుకే సుజీత్ పక్కాగా ప్లాన్ చేసి మరీ అమితాబ్ ను కలిసి ఇప్పటికే కథ వినిపించి ఈ పాత్రకు ఒప్పించబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇదంతా చూస్తుంటే పార్ట్ టూ కోసం సుజీత్ ముందు నుంచే పక్కా ప్లాన్ తో ఉన్నాడని అర్థమవుతోంది. మరి ఓజీ పార్ట్ టూ సెట్స్ పైకి ఎప్పుడు వెళ్తుంది? అసలు పార్ట్ టూ ఉంటుందా ఉండదా? పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో మళ్ళీ సినిమాలకు డేట్స్ ఇస్తారా లేదా? ఇవన్నీ సందేహంగానే ఉన్నాయి. మరి పార్ట్ టూ కనుక సెట్స్ పైకి వెళ్ళాలంటే కనీసం ఓ ఏడాదైనా టైం పట్టే ఛాన్స్ ఉంది.